వినాయక చవితి పండుగను పురస్కరించుకొని నవరాత్రుల అనంతరం అంటే దాదాపు ఏడు రోజుల తర్వాత అయితే మాత్రం హుస్సేన్ సాగర్ ట్యాంక్ బండ్ దగ్గర అయితే నిమజ్జనాలు కొనసాగుతున్నాయి. ప్రస్తుతం మనం విజువల్స్ లో చూసుకున్నట్లయితే గణనాథుడు గంగమ్మ ఒడికి చేరబోతున్నాడు. ప్రస్తుతం ఇప్పుడే ఆ క్రేన్ కి అయితే మాత్రం గణనాథుడిని ఎక్కించారు. అలాగే భక్తులు కూడా ఇక్కడ వందల మంది అయితే వచ్చినట్టు మనకు అందుతున్న సమాచారం. అదే విధంగా అంటే ట్యాంక్ బండ్ పై మరికొద్ది రోజుల్లోనే అంటే దాదాపు రెండు మూడు రోజుల్లోనే కూడా ఖైరతాబాద్ ఆ బడా గణనాథుడు కూడా గంగమ్మ ఒడికి అయితే చేరనున్నాడు. ప్రస్తుతం మనం విజువల్స్ లో చూసుకున్నట్లయితే ఆ గణనాథుడు అయితే మాత్రం ఇక్కడ ట్యాంక్ బండ్ లో గంగమ్మ ఒడికైతే చేరుతున్నాడు. ఇదే ఈ సందర్భాన్ని పురస్కరించుకుని ఇక్కడ చిన్నపిల్లల నుంచి పెద్ద వరకు కూడా భక్తులందరూ కూడా చేరుకున్నారు. అదే విధంగా అంటే దాదాపు మనం చూసుకున్నట్లయితే ఇక్కడ భారీ క్రేన్లు కూడా ఏర్పాటు చేశారు. ఇక్కడ గణేష్ నిమజ్జనానికి సంబంధించి ప్రత్యేక క్రేన్లని అలాగే పోలీస్ సిబ్బందిని కూడా ఇక్కడ ఏర్పాటు చేసినట్లు ఇప్పటి వరకు మనకు అందుతున్న సమాచారం. మరి రెండు రోజుల్లోనే ఖైరతాబాద్ బడా గణనాథుడు అయితే మాత్రం గంగమ్మ ఒడికి చేరనున్నాడు. ఈ నేపథ్యంలో ఇక్కడ అటువైపు గల్లీ నుంచి ఢిల్లీ దాకా వీధి వీధిన పెట్టయితే మాత్రం వినాయకుల్ని నియమ నిష్టలతో పూజిస్తుంటారు. ఈ నేపథ్యంలోనే ఖైరతాబాద్ బడా గణనాథుడు మరో రెండు రోజుల్లోనే గంగమ్మ ఒడికి చేరనున్న నేపథ్యంలో ఆ ప్రస్తుతం ఒక గణనాథుడు అయితే మాత్రం క్రేన్ ద్వారా గంగమ్మ ఒడికి చేరుతున్న దృశ్యం మనం విజువల్స్ లో చూసుకోవచ్చు. అలాగే ఇక్కడ చిన్నపిల్లల నుంచి పెద్దవారి వరకు ప్రతి ఒక్కరు కూడా అంటే దాదాపు మనం చూసుకున్నట్లయితే ఖైరతాబాద్ బడా గణనాథుడి యొక్క నిమజ్జనం మరి రెండు రోజుల్లోనే ఉన్న నేపథ్యంలో ప్రస్తుతం గణనాథులు నెమ్మది నెమ్మదిగా కూడా ఖైరతాబాద్ ట్యాంక్ బండ్ మీదకి చేరుతున్నారు. చూసారు కదా, అంటే ఖైరతాబాద్ బడా గణనాథుడు మరో రెండు రోజుల్లో గంగమ్మ ఒడికి చేరబోతున్న నేపథ్యంలో ఇక్కడ ప్రస్తుతం ట్యాంక్ బండ్ పై అయితే మాత్రం గణేష్ నిమజ్జనాలు కొనసాగుతున్నాయి. విజువల్స్ లో చూసుకున్నట్లయితే చిన్న వాళ్ళ నుంచి పెద్దవారి వరకు భక్తులు కూడా అటువైపు గణనాథుడికైతే మాత్రం సెండ్ ఆఫ్ ఇవ్వనున్నారు. మనం విజువల్స్ లో చూసుకున్నట్లయితే గణనాథుడికైతే మాత్రం పూజలు నిర్వహిస్తున్నారు. మరికొంతసేపట్లోనే ఈ గణనాథుడు అయితే మాత్రం గంగమ్మ ఒడికి చేరనున్నాడు. మనం విజువల్స్ లో చూసుకోవచ్చు. రోప్స్ ద్వారా కూడా ఈ ట్యాంక్ బండ్ పై గణేశుణ్ణి ట్యాంక్ బండ్ లో నిమజ్జనం చేయడానికి ఏర్పాట్లు చేస్తున్నారు. హారతులు అలాగే భక్తులు కూడా నియమనిష్టలతో పూజలు చేసిన అనంతరం గణనాథుని అయితే మాత్రం ట్యాంక్ బండ్ లో నిమజ్జనం కానున్నట్లు మనకు అందుతున్న సమాచారం. చూశారు కదా, మొత్తం మీద కనుక మనం చూసుకున్నట్లయితే వినాయక చవితి పండుగను పురస్కరించుకొని దాదాపు ఏడు రోజుల పాటు నియమనిష్టలతో గణనాథుణ్ణి ప్రతిష్ఠించి ఆ పూజలు చేసిన అనంతరం ట్యాంక్ బండ్ వద్ద అయితే మాత్రం నిమజ్జనాలు కొనసాగుతున్నాయి. కార్తీక్తో దేవా, వార్త, హైదరాబాద్.